Praise the Lord. ప్రతి మనిషి కూడా ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా దేని కొరకండి? కూడు కోసం, గూడు కోసం, గుడ్డ కోసం. అంటే కూడు అంటే తినడానికి, గూడు అంటే ఉండడానికి, గుడ్డ అంటే వేసుకోవడానికి. ఈ మూడు కోసమే అండి. మీరు ధనవంతులైనా లేకపోతే దరిద్రులైనా లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళైనా ఈ భూమి మీద బ్రతికే ఎవరైనా ఈ మూడింటి కోసమే కష్టపడతాం, అవును కదండి? అయితే ఆయన సెలవు లేకుండా మీరు కష్టపడే దాంట్లో ఒక్క మెతుకును కూడా తినలేరు అనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఈ మాట నేను చెప్తున్నది కాదండి, సాక్షాత్తు తండ్రి అయిన దేవుడే పరిశుద్ధాత్మ ద్వారా తన యొక్క పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించిన మాట ఏంటంటే, ఆయన సెలవు లేకుండా భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము అనే మాట వ్రాయించారు. నిజమేనండి. ఈ భూమి మీద మనం ఎంత సంపాదించినా మనం అన్నం తినేటప్పుడు ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళాలి అంటే ఆయన సెలవు ఉండాలి. ఆయన సెలవు గనక లేకపోతే నీ చుట్టూ పంచభక్ష పరమాన్నాలున్నా అవి నీ నోట్లోకి వెళ్ళవు. అలా వెళ్ళేలాగా దేవుడు చెయ్యడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ బైబిల్కి సంబంధించి అనేకమైనటువంటి ప్రశ్నల నుండి మన జీవితాల్ని కంపేర్ చేసుకుంటూ చెప్పే ఇలాంటి వీడియోస్ మీరు మరిన్ని చూడాలి అంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Praise the Lord.